నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కోవూరు నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ సమావేశం ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా సభ ప్రాంగణానికి చేరుకున్న వేమిరెడ్డి దంపతులకు నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. వేదికపై జిల్లా టీడీపీ అధ్యక్షులు అబ్దుల్, టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి చర్ల వెంకటేశ్వర రెడ్డి తదితరులు ఉన్నారు.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు మీ అందరికీ చేతులెత్తి నమస్కారం. ఈరోజు నన్ను ఎంపీగా, ప్రశాంతిని ఎమ్మెల్యేగా మాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కూడా చేతులెత్తి నమస్కారం ఇస్తున్నాను. మీ అందరి ముందు ఈరోజు ఇంత మెజారిటీతో గెలిచి మీ అందరినీ చూస్తుంటే కూడా ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు. ప్రతి ఒక్కరు కష్టమే ఈరోజు మా మెజారిటీ కూడా. కష్టపడకపోతే ఈరోజు ఈ పరిస్థితులు లేవు. మన జిల్లాలో ఇప్పుడే అధ్యక్షుడు అజీజ్ గారు చెప్పినట్టు జిల్లా అధ్యక్షుడు 10కి 10 తెలుగుదేశం ఇప్పటికి పార్టీ స్టార్టింగ్ నుంచి ఈరోజు వరకు లేదు. నాకు తెలిసి 8 సీట్లు వచ్చినట్టు గుర్తు. ఈరోజు 10కి 10 మన నెల్లూరు జిల్లా, పాత నెల్లూరు జిల్లా సాధించడం అంటే కార్యకర్తల పుణ్యం. కార్యకర్తలందరూ కష్టపడి కసిగా ఓటు దగ్గరని ఓటు వేయించారు. వేయించితేనే ప్రతి ఒక్కరు కసిగా చేయగలిగితేనే ఈరోజు మనం ఈ సభ ఈరోజు ఆత్మీయ సభ జరుపుకోగలుగుతున్నాం. ప్రతి కాన్స్టిట్యుయెన్సీ కూడా నాకు తెలిసి కార్యకర్తలు ఇట్నే కష్టపడ్డారు, లీడర్లు కూడా అంత మాత్రమే. దీనికంటే ఒక కార్యకర్తలు కష్టపడాలంటే లీడర్లు కష్టపడితేనే కార్యకర్తలు కూడా వాళ్ళ కింద, లీడర్ల కింద కష్టపడి ఈరోజు అందరినీ ఇక్కడే కాదు స్టేట్ అంతా కూడా ఈ మెజారిటీ రావడం, మన దేశంలోనే ఇటువంటి మెజారిటీ ఇంక ఎప్పుడు కూడా దేశంలోనే చూడబోదు, చూడలేము, మనము చూడలేము.
ఢిల్లీకి పోతే మొన్న ప్రతి ఒక్కరూ ఆ మాట అడగడమే, ఎట్లా మీకు ఇంత మెజారిటీ వచ్చింది? ఎందుకంటే అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఎవరికి తెలియదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ అంటారు. వైఎస్ఆర్సీపీ అనేది చాలామందికి తెలియదు. జగన్మోహన్ రెడ్డి పేరుతో పార్టీ అనేది అందరికీ తెలుసు. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇట్లా అయింది పరిస్థితి అని ప్రతి ఒక్కరూ అడగడమే. సరే, దానికి ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే మీ ప్రజలే చూపించారు దాని సమాధానం. మనం దాని గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. నేను ఒక్కటి చెప్పాలా,
ముందుగా సభకి నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జన సైనికులకి అందరికీ, నాయకులకి, కార్యకర్తలకి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీ ముందుకొచ్చి నేను మాట్లాడగలుగుతున్నాను అంటే ఇక్కడికి విచ్చేసిన ఇంకా గ్రామాల్లో ఉన్న ఎంతోమంది రాలేకపోయిన నాయకులు, కార్యకర్తలు, ప్రజల ఆశీస్సులతో 45 రోజుల్లో నాకు టికెట్ ప్రకటించిన తర్వాత, ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత 15 రోజులు మీ అందరికీ తెలుసు, మనం అందరం కలిసి ఒకే తాటి మీద నడవడానికి 15 రోజులు పట్టింది మనకి. తర్వాత మనకి మిగిలిన 25 రోజులు మన ముందు ఉన్న లక్ష్యం తిరగాల్సిన పంచాయతీలు 85 పంచాయతీలు. 25 రోజుల్లో 85 పంచాయతీలు తిరగడంలో నా వెనుక ఉన్న నాయకులు, సోదరులు, కార్యకర్తలు ఎంతోమంది కష్టంతో ఆ 25 రోజులు నేను పూర్తి చేసుకోగలిగాను. దానికి ప్రతిఫలమే ప్రజలు ఇచ్చిన ఈ ఎమ్మెల్యే పదవి. ఈ ఎమ్మెల్యేగా నేను అయ్యాను అని చెప్పి నేనెక్కడా అనుకోలేదు. ఎందుకంటే నా విజయం నా విజయం కాదు, మీ విజయం, కోవూరు నియోజకవర్గ ప్రజల విజయం, మీ కష్టం, కార్యకర్తల కష్టం, ఉమ్మడి కార్యకర్తలు, ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంచుకున్న ప్రతి జన సైనికులు, బీజేపీ నాయకులు, నాకు తెలిసి ఏ కాన్స్టిట్యున్సీలో కూడా కోవూరు నియోజకవర్గంలో కలిసి పనిచేసినట్టు బీజేపీ సోదరులు కానీ జన సైనికులు కానీ ఏ విధంగా అయితే తెలుగుదేశం నాయకులు నాతో కలిసి నడిచారో అదేవిధంగా వాళ్ళు కూడా నాతో కలిసి అన్ని వేళలా రాష్ట్ర అధ్యక్షుల దగ్గర నుంచి, ఇక్కడ జిల్లా అధ్యక్షుల దగ్గర నుంచి, కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జీల దగ్గర నుంచి అందరూ నాకు ఎంతో సహకరించారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఎన్నికలు మనకి చాలా కష్టంతో కూడుకున్న ఎన్నికలు చేశాం మనం. ఎందుకంటే మనం ఎన్నికలు జరిగేటప్పుడు అధికార పార్టీ ఉండింది వైఎస్ఆర్సీపీ. అక్కడ మన నాయకులు ఈ 5 సంవత్సరాలు కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్నో ఇబ్బందులు పడున్నారు. అదేవిధంగా వాళ్ళు ఎలక్షన్స్ చేసేటప్పుడు కూడా నా కోసం చాలా కష్టాలు పడ్డారు. అవన్నీ ఈరోజు ఈ మెజార్టీ చూసి వాళ్ళు ఆ కష్టాలన్నీ మర్చిపోయి ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ నాకైతే మీ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.